హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Dhanya recipes. ఈరోజు మన కిచెన్లో బిస్కెట్స్ రెసిపీని అయితే చూపించబోతున్నాను. కరకరలాడుతూ ఎంతో టేస్టీగా ఉండే ఈ బిస్కెట్స్ పిల్లలు స్నాక్ లాగా తినడానికైనా పెద్దవాళ్ళు అయితే టీ టైంలో తినడానికి చాలా బాగా ఉంటాయి అన్నమాట. మైల్డ్ స్వీట్తో ఉండే ఈ బిస్కెట్స్ ఎంతో టేస్టీగా ఉంటాయి. చేసుకోవడం కూడా చాలా ఈజీ అన్నమాట. ఇలా చేసుకొని స్టోర్ చేసుకొని వన్ వీక్ ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా మనము డబ్బాలో పెట్టుకొని తినేయచ్చు హ్యాపీగా. అంత టేస్టీగా అంత బాగుంటాయి అన్నమాట. ఎన్ని రోజులున్నా కానీ ఫ్రెష్గానే ఉంటాయి. ఇంకెందుకు ఆలస్యం, ఆ ప్రాసెస్ ఏంటో చూద్దాం పదండి. ముందుగా కావలసిన పదార్థాలు అయితే చూసేద్దాము. రెండు కప్పుల మైదా అయితే తీసుకున్నాను. ఒక కప్పు సూజీ రవ్వ, పావు కప్పు కొబ్బరి తురుము, ఎండు కొబ్బరి తురుము, హాఫ్ కప్పు షుగర్ పౌడరు, ఒక కప్పు పాలు, టూ టేబుల్ స్పూన్స్ నువ్వులు, పావు కప్పు కాచిన నెయ్యి, కొంచెం గోరువెచ్చగా ఉండాలి నెయ్యి. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. ఇలా ఒక బౌల్ తీసుకొని సూజీ రవ్వని, అదేనండి బొంబాయి రవ్వని బౌల్లో వేసేసుకొని, పాలు ఉన్నాయి కదండి, పాలలో ఈ సూజీ రవ్వని కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి ఒక టెన్ మినిట్స్. పాలన్నీ వేసానండి దీంట్లోనే, సూజీ రవ్వలోనే. పక్కన పెట్టేసుకుందాం ఒక టెన్ మినిట్స్. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని మైదా పిండి టూ కప్స్ అయితే వేసుకుంటున్నాను. మీకు చూపించినప్పుడు ఒక కప్పేనండి అది, ఇప్పుడు టూ కప్స్ వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత పౌడర్ షుగర్ను కూడా వేసుకోవాలి. ఈ పౌడర్ షుగర్లోనే నేను ఇలాచీ కూడా వేసి మిక్సీ పట్టుకున్నాను. వన్ బై వన్ కొబ్బరి పొడి, నువ్వులు ఇవన్నీ కూడా వేసేసుకొని ఒకసారి బాగా అంతా కూడా కలిపేసుకోవాలి. మరొకసారి చెప్తున్నాను, ఇలాచీని షుగర్ పౌడర్ చేసుకునేటప్పుడే వేసేసుకున్నాను. ఇదంతా కూడా బాగా మిక్స్ అయ్యేటట్లుగా కలిపేసుకోవాలి. కొద్దిగా సాల్ట్, స్వీట్లో కంపల్సరీగా సాల్ట్ అనేది వేసుకుంటే ఆ స్వీటే చాలా టేస్టీగా ఉంటుంది, అందుకని సాల్ట్ వేసుకోవాలి. Half tea spoon baking powder వేసుకుంటున్నాను. సాల్ట్, బేకింగ్ పౌడర్ కూడా ఈ పిండిలో కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు గోరువెచ్చగా ఉన్న నెయ్యినంతటిని కూడా దీంట్లో వేసేసుకొని ఈ పిండికి పట్టించాలి. పిండిని బాగా రబ్ చేస్తూ నెయ్యినైతే పిండికి పట్టించాలి. చూసారు కదా, ఈ విధంగా ఉంటే నెయ్యి అంతా పిండికి పట్టేసుకొని మంచిగా సరిపోయినట్లు అనమాట. పాలల్లో నానబెట్టుకున్న సూజీ రవ్వని ఈ పిండిలో వేసేసుకోవాలి. మైదాని అవాయిడ్ చేయమని అంటుంటారు, ఎప్పుడన్నా ఒకసారి ఇలా చేసుకుంటే తప్పులేదులేండి. కొన్ని కొన్ని రెసిపీస్ అనేవి వేటితో చేయాల్సినవి వాటితో చేస్తేనే టేస్టీగా ఉంటాయి. మార్చి చేసామనుకోండి ఆ టేస్ట్ అనేది మారిపోతుంది. అందువల్ల ఇలా చేస్తున్నాను. ఇలా పాలలో నానబెట్టిన సూజీ రవ్వని వేసేసుకొని పిండి అంతటిని కూడా ఈ విధంగా మంచిగా కలిపి పెట్టుకున్నాను. ఒక రెండు టేబుల్ స్పూన్లు పాలైతే పట్టాయి. ఈ విధంగా సాఫ్ట్గా కలిపి పెట్టుకోవాలి పిండిని. ఇప్పుడు ఈ పిండిని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకుందాము. హాఫ్ అన్ అవర్ అయిపోయిన తర్వాత పిండి ఈ విధంగా ఉంది, బాగా నానిపోయింది. పిండి అంతటిని కూడా మరొకసారి బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. పిండి మనం ఎంత బాగా ప్రెస్ చేస్తే బిస్కెట్స్ కూడా అంత క్రిస్పీగా వస్తాయి. ఆయిల్ కూడా హీట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పిండి అంతటిని కూడా చాపింగ్ బోర్డు మీద వేసుకొని ఇలా బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. పిండి అంతటిని కూడా ఈ విధంగా రోల్ లాగా చేసుకుంటున్నాను. ఈలోపు నేను ఆయిల్ స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఇవి చేసేలోపు ఆయిల్ కూడా కొంచెం వేడెక్కుతుందని సిమ్లోనే పెట్టేసుకున్నాను అనమాట. ఇలా మూడు పార్ట్లుగా డివైడ్ చేసుకున్నాను. మనం చేసుకున్న క్వాంటిటీని బట్టి మనము స్టోర్ చేసుకోవచ్చండి. నేను ఇవి నాకు ఒక టూ డేస్ మాత్రమే వచ్చాయండి ఈ బిస్కెట్స్ అనేవి. చేసిన క్వాంటిటీ తక్కువ కదా, అందువల్ల టూ డేసే వచ్చాయి. ఇప్పుడు మనం పొడి పిండి కూడా చల్లుకోవాల్సిన అవసరం లేదు. చపాతీ కర్రతోటి ఇలా చేసుకుంటూ కొంచెం మందంగా ఉండేటట్లుగా, చూసారు కదా, ఈ విధంగా ఉండేటట్లుగా, ఈ మందంలో ఉండేటట్లుగా చపాతీని చేసుకోవాలి. ఈ చపాతీని ఆ మందంలో చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక ఫోర్క్ తీసుకొని హోల్స్ అయితే పెట్టుకుంటున్నాను. అలా చపాతీ అంతా కూడా హోల్స్ పెట్టేసుకున్న తర్వాత ఇలా ఒక గ్లాసు సాయంతో ఇలా కట్ చేసుకుంటున్నాను. నచ్చిన షేప్లో మీరు కట్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా అయితే పిండి అంతటిని కూడా ఇలా బిస్కెట్స్ లా తయారు చేసుకున్నాను. ఆయిల్ అయితే ఎక్కువ హీట్లో ఉండకూడదు, లో ఫ్లేమ్లోనే తక్కువ హీట్లో ఉన్నప్పుడు ఈ బిస్కెట్స్ అనేవి వేసుకోవాలి. నేను ఒక ఫోరే వేసాను. కళాయి చిన్నగా ఉంది కదా, అందువల్ల ఫోర్ వేసుకున్నాను. చూసారు కదా, వాటంతట అవే పైకి రావాలి. అప్పుడే బిస్కెట్స్ కూడా లోపల దాకా బాగా వేగుతాయి. ఒకసారి టర్న్ చేసుకుందాం. ఇలా పైకి వచ్చిన తర్వాత టర్న్ చేసుకోవాలి. మనము హోల్స్ పెట్టాం కదండి, అందువల్ల ఇవి పొంగవు. పొంగితే మెత్తగా ఉంటాయి. ఇలా హోల్స్ పెట్టడం వల్ల కరకరలాడుతూ చాలా బాగుంటాయి తినేటప్పుడు. లో టు మీడియం ఫ్లేమ్లో ఈ బిస్కెట్స్ని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలర్ వచ్చేంత వరకు మనం లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, బిస్కెట్స్ అయితే వేగిపోయాయి. ఇప్పుడు ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. మరొకసారి వేసేసుకుందాము. ఇలా మొత్తం అంతా కూడా ఇలా ఫ్రై చేసుకొని పెట్టేసుకున్నాను. చూసారు కదా, బిస్కెట్స్ రెడీ అయిపోయాయి. చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. పెద్దవాళ్ళు టీ టైంలో స్నాక్ లాగా తినటానికి చాలా అంటే చాలా బాగుంటాయి. క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగుంటాయి అన్నమాట. నువ్వులు వేసాం కదండి, నువ్వులు కూడా హెల్తీ కదా. తప్పకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటాయి అన్నమాట. పిల్లలకి ఇలా స్నాక్స్ బాక్స్లో పెట్టినా కానీ పిల్లలు హ్యాపీగా తింటారు. పెద్దవాళ్ళకు కూడా చాలా ఇష్టపడతారు. ఎందుకంటే మైల్డ్ స్వీట్ తోటి ఉంటాయి ఈ బిస్కెట్స్ అనేవి. ఎక్కువ స్వీట్ వేయలేదు కదండి, ఎక్కువ తీపి లేదు కదా, అందువల్ల ఇవి ఎవరికైనా నచ్చుతాయి. ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.